పల్లెటూర్లలో వాతావరణం ఎలా ఉంటుందో చూపించడానికి వీడియో చేస్తున్నాను. చెరుకు చూపిస్తున్నాను మీకు. ఇదిగో ఇది కంది మొక్కలు. సో ఇవన్నీ మా ఇంటి దగ్గరే పెట్టాము మేము. కందికాయలు వచ్చేసాయి ఆల్రెడీ, సీజన్ కదా అందుకనే. సో ఇది సీతాఫలం చెట్టు అండి. సీతాఫలాలు అంటాం కదా, సీతాఫలాలు చూడండి కాయలు అయిపోయినాయి ఆల్రెడీ, కొన్ని కొన్ని కాయలు ఉన్నాయి. అలాగే మరి మళ్ళీ ఒక రకమైన చెరుకు ఇది. సో ఇది కూడా చెరుకే. సో ఇలా ఎక్కడ పడితే అక్కడ మేము చెరుకు పెట్టేసుకొని ఫ్రీగా చెరుకు తినేయచ్చు. సో ఇక్కడ మీకు చూస్తున్నాం కదా చెరుకు, సీతాఫలం చెట్లు. ఇది మా ఎంట్రన్స్ గేటు. గేటు పక్కనే మేము ఇక్కడ గులాబీ చెట్టు పెట్టామండి. ఇది మనకి తెలంగాణ హరితహారం అప్పుడు ఊర్లలో ఇచ్చారు. ఆ మొక్క పెడితే ఇప్పుడు ఒక మూడు నాలుగేళ్ళ తర్వాత ఇలా అయిపోయింది. సో ఈ పసుపు రంగు పూలు అనమాట, పసుపు రంగు పూలు ఇచ్చేస్తాయి. సో అలాగే మరి పింక్ కలర్ గులాబీ పూలు, సో లైట్ పింక్ కలర్ గులాబీ పూలు అనమాట. ఇవి కూడా మేము కరోనా అప్పుడు నాటాము. సో అన్నీ కూడా హరితహారంలో ఇచ్చినవే మొక్కలు. సో ఇది మిరప చెట్టు. సో ఇది మరి బ్లూ కలర్, వైలెట్ కలర్లో కనిపిస్తున్న పూలు అంటారు. ఓకే, వైలెట్ పూలు. సో ఇది మందార చెట్టు అండి. మందార చెట్టు మందార చెట్టు ఎల్లో కలర్ పూలు కనిపిస్తున్నాయి కదా, భలే ఉంది ఈ చెట్టు అయితే. సో ఇది కూడా మాకు హరితహారంలో ఇచ్చారు ఊర్లో, దాన్ని నాటామన్నట్టు. సో ఈ కనిపిస్తున్న చెట్టు అయితే మనకి ఖర్జూర చెట్టు అండి. ఖర్జూరం చెట్టు కాయలు నేను అలా తిని పడేస్తే పళ్ళు మొలిసింది. ఇది అలసంద చెట్లు, ఇవి బొబ్బర్లు అని కూడా అంటారు. చూసారా కాయలు ఎలా ఉన్నాయో, కాయలు తెల్లగా నిగనిగలాడుతున్నాయి కదా. అన్నీ కూడా ఫ్రెష్గా పండిస్తామండి. సో ఇంట్లో మనకి ఏదైనా కూరగాయలు కూర చేసుకోవాలనుకుంటే ప్రతి ఒక్కటి కూడా ఊర్లో ఉంటే మనకి దొరికిపోతాయి. సో ఇది టమాటా చెట్టు అండి. టమాటాలు సీజన్ ఉన్నప్పుడు ఇవి బుడ్డ టమాటాలు, బుల్లి బుల్లి టమాటా కాయలు. సో ఇవి నార్మల్ టమాటాలు, హైబ్రిడ్ టమాటాలు. సో ఇవన్నీ కూడా అలా గింజలు పడేస్తే మొలిసిపోతూ ఉంటాయండి. సో ఇవి చెట్లు చూపిస్తున్నాను కదా, ఇది మా గోడ దగ్గర ఇట్లా నాటాము. సో ఇవి బెండకాయ మొక్కలు, బెండకాయలు కాసి ఎండిపోయినాయి, కొమ్మలు కనిపిస్తున్నాయి కదా. సో ఇదైతే ఇది వంకాయ చెట్టు అండి. వంకాయ, నల్ల వంకాయలు, గుత్తి వంకాయలు అంటాం కదా. సో గుత్తి వంకాయలు చెట్టుకి ఏదో తెగులు వచ్చింది, కాకపోతే మేము అలాగే వదిలేసాము, ఎందుకంటే న్యాచురల్గా ఆర్గానిక్గా పండియాలని. సో చూసారు కదా, కలర్ పువ్వులు కూడా కనిపిస్తున్నాయి, మొగ్గలు వస్తున్నాయి ప్రజెంట్ అయితే. ఇది కూడా ఇప్పుడు సీజన్ అనమాట, చలికాలంలో బాగా కాస్తాయి. ఇక వైలెట్ కలర్లో పువ్వు కనిపిస్తుంది కదా మీకు, ఇది మొగ్గ వచ్చింది. సో కాయలు కూడా అక్కడక్కడ ఉన్నాయి. సో ఇది ఇంకో రకమైన వంకాయ చెట్టు అండి. మరి ఇదైతే గోంగూర చెట్టు. గోంగూర కాయలు వచ్చేసాయి ఆల్రెడీ. గోంగూర ఒకసారి పెట్టిన తర్వాత కాయలు వచ్చేసాయి. ఇది తెల్ల గులాబీ, ఇది కూడా కరోనా టప్పుడు నాటాము. ఇది కూడా మరి మందార మొక్క. సో ఇది కూడా అదే టైంలో తెచ్చాము, దాన్ని నాటేసాము. ఇప్పటికైతే ప్రజెంట్ అలా పూలు పూస్తూ ఉంది. సో ఇది తెల్ల గులాబీ, మీకు ఆల్రెడీ చూపించాను నేను. సో ఇది తీగ గులాబీ అనమాట. ఇక్కడ తీగలు తీగలు పాకేసి ఇది పూలు ఇస్తుంది. తెల్ల గులాబీలు చాలా బాగా పూసాయి. సో ఇవన్నీ కూడా మా ఊర్లో అంకాలమ్మ గుడి ఉందండి. ఆ గుడి పూజారి వచ్చి కోసుకొని వెళ్తూ ఉంటాడు. సో మేము ఎలాగూ పెట్టుకోలేము కదా, మనం అన్ని పూలు ఇంట్లో వాడాం కదా, అందుకని గుడి పూజారి వచ్చి తీసుకెళ్తాడు. ఇది చెరుకు అండి. ఈ చెరుకు కూడా భలే స్వీట్గా ఉంటుంది. సో ఇది కూడా మేము ఏదో టైంపాస్కి అలా నాటేశాను నేను ఇంటికాడ ఉన్నప్పుడు. ప్రజెంట్ అయితే హైదరాబాద్లో ఉండడం వల్ల ఇది చూసుకోవడం కుదరట్లేదు. ఇంటికి వెళ్ళినప్పుడల్లా వీటిని శుభ్రం చేస్తూ ఉంటాను. ఇలాగా అక్కడి నుంచి చూసారు కదా, మా ఇంటి పొడుగుతా కూడా ఏదో ఒక చెట్టు నాటుతూనే ఉంటాను నేను ఇంటికి వెళ్ళిన తర్వాత. ఇగో ఇక్కడ కనిపిస్తుంది మా పిల్లి, చూసారనుకుంటే ఇది మా గేటు, మెయిన్ గేట్ అనమాట. సో ఇది ఇక్కడ కనిపిస్తుంది చూడండి, ఇది కారం బంతి పూలు అంటారు. సో ఇది కూడా మరి మంచి పూలు. ఇవి కూడా అంకాలమ్మ గుడికి పూజారి వచ్చి ఆ పూలు కోసుకొని పోతాడు. ఇవన్నీ మొక్కలు మొలిసేసాయి, పూలు పడిపోయి గుత్తులు గుత్తులుగా చూసారు కదా, ఇవన్నీ మొక్కలే. సో ఈ మొక్కలు ఎవరో ఒకరు పీక్కొని వెళ్తూ ఉంటారు. ఇవి ఇగో ఇవి కనిపిస్తున్నాయి అయితే మీకు ఇక్కడ లిల్లీ పూలు అనమాట. చిన్న చిన్నగా పూసాయి కదా లిల్లీ ఫ్లవర్. సో ఈ కారం బంతి లిల్లీ ఫ్లవర్. దాని తర్వాత మీకు ఇక్కడ చూపిస్తున్న మొక్క ఇది చూడండి, ఇది అల్లం అనమాట. ఇక్కడ పూసే ఇది చూపించింది అల్లం చెట్టు. సో ఇది అల్లం గడ్డలు అలా పెడితే అలా అల్లం వచ్చేస్తుంది. టమాటా మొక్కలు మా అమ్మగారు నాటారు వీటిని కూడా. ఇగో పైపు కూడా కనిపిస్తుంది కదా, మేము అలా నీళ్లు పారిస్తాం అనమాట. ఇదైతే కలబంద అండి, కలబంద. కలబంద గుజ్జు మంచిదని చెప్తే అలా నాటేసాము తీసుకొచ్చి వేరే వాళ్ళ ఇంటి దగ్గర నుంచి. ఇగో ఇవి కనిపిస్తున్నాయి మీకు అరటి చెట్టు. సో అరటికాయలు గెలలు వచ్చాయి ప్రజెంట్ అయితే. ఇది చాలా పొట్టి మొక్క అనమాట, పొట్టి రకానికి చెందిన మొక్క. సో ఇది సీతాఫలం చెట్టు అండి. సీజన్లో బాగానే కాసింది. మేము మా నాన్నగారు తిన్నారు, నేనైతే ఇగో ఇక్కడే కనిపిస్తుంది అరటి మొక్కలు. కాయ కాయలు కూడా పండాయి చూసారు కదా, కలర్ వచ్చేసింది. సో ఇవి ఇంకా అంత మగ్గలేదు, పక్వానికి రాలేదు. సో ఇలా తర్వాత ఇక్కడ ఇది ఇది కరేపాకు చెట్టు, మీకు కనిపిస్తుంది కరేపాకు చెట్టు అండి. ఇది కరేపాకు చెట్టు ప్రజెంట్ అయితే మేము బాగానే ఉంది. ఇంతకుముందు అయితే అంతగా లేదు, ఇప్పుడు మంచిగా మొలకలు వచ్చేసాయి. ఇది దానిమ్మ చెట్టు చూసారు కదా, దానిమ్మ చెట్టు. సో అలాగే కంది చెట్టు అండి ఇది చూసారు కదా, కాయలు ఎలా కాసాయో, విపరీతంగా కాసేస్తాయి ప్రజెంట్ అయితే. సీజన్ కదా మనకి హైదరాబాద్లో అయితే అమ్ముకొని అమ్మిన కాయలు కొనుక్కొని తినాల్సి వస్తుంది. ఇక్కడైతే మనం ఇంటికాడ అలా నాటేస్తే మొక్కలు వచ్చేస్తాయి. సో ఇది మరి సొరకాయ బీరకాయ చెట్లు కూడా నాటాము, అలా తీగలు పారేసాయి ప్రజెంట్. అలాగే అరటి చెట్లు ఇంకా రెండు రెండు మూడు మొక్కలు అరటి చెట్లు ఉన్నాయి. ఇదిగో ఇది కరివేపాకు చెట్టు. సో ఈ కందికాయలు ఇవైతే ఇప్పుడు తినడానికి రెడీగా ఉన్నాయనుకోండి. ఇంటికి వెళ్ళినప్పుడల్లా వాటిని ఉడకబెట్టుకొని తినేస్తుంటాం మేము. సో ఇలా ప్రతి ఒక్కటి కూడా మనకి ఊర్లో ఉన్నప్పుడు ప్రతి ఇది ఇంట్లోపల మొక్కలండి. ఇంట్లోపల కూడా చాలా మొక్కలు నాటాము. ఇదైతే కొనుక్కొచ్చి నాటిన మల్లె చెట్టు. సో ఒక చిట్టి చామంతులు అంటాం కదా, చామంతి పూలు. ఇప్పుడైతే ప్రజెంట్ సీజన్ చలికాలం బాగా పూస్తున్నాయి. ఇది గన్నేరు చెట్టు అండి, గన్నేరు పూలు. ఇదిగో ఇది మల్బరీ మొక్క, మల్బరీ కాయలు కాస్తాయి కదా తినడానికి ఆ మల్బరీ మొక్క. సో అది కనిపిస్తుంది కదా, అది ఖర్జూరం చెట్టు. ఇగో ఇది మామిడి చెట్టు అండి. సో ఇది గన్నేరు మొక్క. మళ్ళీ ఒక మా ఇది గులాబీ పువ్వు అండి. ఇది ఎక్కువగా పూయట్లేదు, మరి ఏమైందో తెలియదు కానీ. సో ఇది మామిడి చెట్టు అండి. ఇది యాక్చువల్లీ ట్వంటీ ట్వంటీలో నాటాను. సో ఈ కనిపిస్తున్న చెట్టు అయితే మీకు రామసీతాఫలము, ఇది సీతాఫలం మొక్క. సో ఈ సీతాఫలము, అలాగే గులాబీ చెట్టు. సో గులాబీ పూలు బాగా పూ విరబూస్తుందండి, భలే పూస్తుంది. కాయలు ఎక్కువ ఎక్కువ పూలు పూయదు కానీ భలే పూస్తుందండి. సో ఇది మనకి సబ్జా గింజల చెట్టు. ఓకే, ఇలా చకల చకరకాల చెట్లు పెట్టామండి. ఇది రామ సీతాఫలం అండి, రామ సీతాఫలము ఒక్కటే ఒక్క కాయ కాసింది చాలా ఏళ్ళ తర్వాత, నాలుగేళ్ళు అయింది ఆల్మోస్ట్ పెట్టి.
అలాగే గులాబీ చెట్టు. ఓకే, ఇవి లిల్లీ మొక్క, లిల్లీ పూలు ఇందాక మీకు ఆల్రెడీ చూపించానండి వీడియోలో. సో ఇలా ప్రతి ఇక్కడ మీకు ఇక్కడ ఇది చిక్కుడు చెట్టు అండి. చిక్కుడు చెట్టు, మందార పూలు, గులాబీ పూలు. ఇది బయట సైడ్ మీకు ఆల్రెడీ వీడియోలో చూపించాను కదా. సో ఇది మళ్ళీ ఇక్కడ ఇది మనకి పుదీనా అండి. పుదీనా అలా పెట్టేస్తే మనకి వేర్లతోటి అలా బాగా, ఇది సపోటా మొక్క అండి. సపోటా మొక్కలు గింజలు పెట్టేస్తే ఇలా అయ్యాయి. నాటాలి వీటిని. అల్లము, అల్లం అండి, అల్లం నాటాము. సో ఇది తామర పువ్వు, తామర పువ్వులు కూడా తెచ్చి నేను నాటాను. తెల్ల తామర, ఎర్ర తామర కూడా. సో చెరుకు ఇగో ఇందాక చూపించాను. సో గేటు, మా ఇంటి గేటు. ఇలా ఇంటి లోపల కూడా ప్రతి ఒక్క చెట్టు కూడా పెట్టేశానండి. ఇది మా ఇల్లు. ఇగో ఇక్కడ వరండా కనిపిస్తుంది కదా. సో ఖాళీగా ఇక్కడ ఉన్నప్పుడు మేము యాక్చువల్లీ సమ్మర్లో అలా పడుకుంటాము. నైట్ ఫ్యాన్ వేసుకొని పడుకుంటే భలే ఉంటుంది. సో ఇది కూడా మా ఇంకో రూమ్ అనమాట, రేకులు పెట్టేసాము. సో ఇది మా మేము ఉండే ఇల్లు. సో మీకు ఇందాక చూపించాను కదా, ఇది యాక్చువల్ ఎంట్రన్స్. ఇట్లా ఇక్కడ మాకు వాష్రూమ్ అనమాట ఇది. సో ఇక్కడ కూడా మనకి తీగజాతి గులాబీ మొక్క పెట్టానండి. సో దాన్ని మీకు చెరుకు కూడా చూపించాను కదా. ఓకే, సో ఇది గులాబీ పూలు ఆల్రెడీ బయట నుంచి మీకు వీడియోలో చూపించాను. సో ఇది మాకు చిన్న గేట్ అనమాట, ఇంట్లోకి రావడానికి ఇంకో చిన్న గేటు. ఓకే, అది బయట సైడ్ బయట సైడ్ కూడా గోడ చుట్టూ కూడా మేము ఆల్రెడీ కంది చెట్లు పెట్టాను. సో మీకు ఇందాక అరటి చెట్లు చూపించిన దగ్గర మిగిలిపోయింది అనమాట. అది లోపలికి వెళ్ళడానికి అంత వీలు కాదు, అందుకని మీకు ఆ వీడియోలో చూపించలేదు. సో ఇది మా ఇల్లు. ఓకే, సో ఇలా చెరుకు చుట్టూ చుట్టూ.